బళ్ళారి బైపాస్ రోడ్లో విజయలక్ష్మి పెట్రోల్ బంకులో కంప్యూటర్ చిప్ను అమర్చి వినియోగదారులను మోసం చేస్తున్న పెట్రోల్ బంక్ యజమానులు సీజ్ చేసిన విజిలెన్స్ అధికారులు. అనంతపురం జిల్లా కేంద్రంలో బళ్ళారి బైపాస్ రోడ్డు వద్ద విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అనంతపురం ప్రాంతీయ అధికారి ప్రసాద్, లీగల్ మెట్రాలజీ అధికారులు సంయుక్తంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అనంతపురం ప్రాంతీయ నిఘా అధికారి ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ, అనంతపురం సత్యసాయి జిల్లాలో ఎనిమిది పెట్రోల్ బంకులు తనిఖీ నిర్వహించగా మూడు పెట్రోల్ బంకులు అవకతవకలు జరుగుతున్నట్లు గుర్తించటం జరిగిందని, అందులో Jayalakshmi auto care, Somuladoddi Bharat petroleum corporation Sanapa గ్రామం వద్ద విజయలక్ష్మి కార్పొరేషన్ సనప గ్రామం వద్ద Vijayalakshmi refill station, Ballari bypass road వద్ద పెట్రోల్ బంకులో తనిఖీ నిర్వహించగా ఈ మూడు పెట్రోల్ బంకుల్లోనూ పెట్రోల్ డీజిల్ పంపుల కింద పెట్రోల్ డీజిల్ పంపుల కింది భాగంలో ట్యాంపరింగ్ చేసి ఒక కొత్త రకం ప్రోగ్రామ్ చిప్ను అమర్చి వినియోగదారులను మోసం చేసి పెట్రోళ్లను తక్కువగా వినియోగదారులకు అందించడం జరిగిందని, వీరందరిపైన కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నామని అనంతపురం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ప్రాంతీయ నిఘాధికారి ప్రసాద్ మీడియాకు వివరాలను వెల్లడించారు.
ఇది ఒరిజినల్ మదర్ బోర్డు ఇందులో, ఓకేనా. ఇది మాడు ట్యాంపరింగ్ చేసిన మదర్ బోర్డు చిప్ అన్నమాట. అంటే ఈ ఈ ఏదైతే ఇది ఉందో, ఈ పార్ట్ ఉందో, ఇది ట్యాంపరింగ్ చేశారు. ఒరిజినల్గా మీకు ఎలా ఉండాలి, ఏమీ లేదు చూడండి, దీని మీద ఏమీ లేదు. కానీ ఇక్కడ ఒక చిప్ ఏర్పాటు చేశారు దగ్గర దగ్గర. ఇది ఇక్కడ ఏమీ లేదు, ఓకేనా. ఇది ఒక చిప్ ఏర్పాటు చేసినట్టుగా మీకు కనబడుతుంది కదా అందరికీ. ఒక చిప్ ఉంది, ఈ చిప్లో వైర్లు కూడా ఉన్నాయి. దీంట్లో ఎక్కడ వైర్లు కానీ చిప్ కానీ ఏదీ లేదు. ఇది ఇది
నాకు తెలుస్తుంది అట్లా కింద పడుతుంది sir.
ఇది original original display board, mother board. అంటే ఇది మదర్ బోర్డ్ అనేది display board come mother board. ఇది ఎలా ఉంటుంది దీన్ని, ఇది మీరు చూడండి, ఎక్కడ కూడా ఎలాంటి వైర్ కానీ చిప్ కానీ మీకు ఇంకెక్కడా లేదు, ఇంక ఇందులో కూడా. కానీ మీరు ఇక్కడ గమనిస్తే ఇక్కడ ఒక చిప్ అమర్చారు. ఇది డిస్ప్లే బోర్డు, మదర్ బోర్డు అనమాట. డిస్ప్లే బోర్డులో ఉండే మదర్ బోర్డు ఇది. దీంట్లో ఒక చిప్ అమర్చారు. దీని ద్వారా ఇది జరుగుతుంది. ఏం జరుగుతుంది అనేది మీకు మళ్ళీ చెప్తాను వివరంగా, అంటే మీకు ఎక్కడ ఉంటుందని మీకు తెలియటానికి. ఇది డిస్ప్లే బోర్డులో జీవీఆర్ కంపెనీలో పై భాగంలో ఉంటుంది ఇది, ఇదంతా ఈ చిప్. ఇందాక చూపించిందేమో టోకెన్ కంపెనీలో కింది భాగంలో పల్సర్లో ఉంటుంది. అది కంపెనీని బట్టి అదేమో జీవీఆర్ కంపెనీ, ఇదేమో టోకెన్. సో మీకు ఐడియా ఉంటుంది పాయింట్. ఓకే, ఈ చిప్ ఏర్పాటు ఇది. ఓకే, ఇక్కడ దీనికి ఏం లేదు.
Sir sir one second.
ఓకే, ఇది అందులో ఇది చూస్తే ఇది పల్సర్ దాంట్లో ఇది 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 యూనిట్లో అది ఒరిజినల్, ఇక్కడ ఒరిజినల్ యూనిట్. ఇది ఏమీ మా కాలేదు. ఇది చూడండి, ఇదంతా ఏమీ కాలేదు. కానీ ఇక్కడ కొత్తగా ఒక చిప్ ఏర్పాటు చేశారు. ఓకే, కనిపిస్తుంది కదా. ఈ చిప్ ద్వారా దీన్ని ఈ పల్ ఈ పల్సర్లో ఉండే ఇది పల్సర్, ఇది ఈ విభాగంలో ఈ ఉండే మదర్ బోర్డుని ఇక్కడ దీన్ని మాడిఫై ట్యాంపరింగ్ చేయడం ద్వారా ఇది జరిగింది. మిగతా మిగతా మీకు మీకు వారాలుగా చెప్తాను. సాధారణంగా ఎలా ఉంటుందంటే రెండు కంపెనీలు ఉంటాయి. ఈ స్థాయిలో ఎలాగ జరిగే అవకాశం ఉందో చెప్తాను నేను అది. ఓకే, ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ఇంకా గట్టిగానా అంటే మీకు వినిపించట్లేదు నేను వాయిస్ మరి అంతగా. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ముందుగా మా డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు మా విజిలెన్స్ విభాగం, అనంతపురంలో ఉండే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం అధికారులు మరియు మన లీగల్ మెట్రాలజీ అధికారులు కలిసి సంయుక్తంగా ఇటు అనంతపురంలోను అటు సత్యసాయి జిల్లాలో కూడా మేము పెట్రోల్ బంక్ మీద తనిఖీ చేయడం జరిగింది. ఇందులో తనిఖీలో భాగంగా మూడు పెట్రోల్ బంకుల్లో ట్యాంపరింగ్ చేసినట్టుగా మేము గుర్తించడం జరిగింది. ఆ మూడు పెట్రోల్ బంకులు ఏంటంటే సోమలదొడ్లో ఉండే జయలక్ష్మి ఆటో కేర్ సెంటర్, అలాగే సనకలో ఉండే S P and sons petrol bunk, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మనం ఉన్న ఈ పెట్రోల్ బంకులో ఈ మూడు అంటే విజయ ఆటో ఫిల్లింగ్ స్టేషన్, ఈ మూడు కూడా ట్యాంపరింగ్ చేసినట్టుగా మాకు తనిఖీల్లో బయటపడింది. ఇందులో ట్యాంపరింగ్ చేసే విధానంలో ఎలా ఉందంటే జీవీఆర్ కంపెనీకి సంబంధించి దాంట్లో పైన పై భాగంలో డిస్ప్లే బోర్డులో మదర్ బోర్డులో ఒక ఎలక్ట్రానిక్ చిప్ని ఇన్సర్ట్ చేయడం ద్వారా, ప్రోగ్రామ్ చేసిన ఒక చిప్ని ఇన్సర్ట్ చేయడం ద్వారా దాన్ని ట్యాంపరింగ్ చేయగలుగుతున్నారు. అదేవిధంగా టోక్యం కంపెనీకి సంబంధించిన మోడల్లో డిస్పెన్సింగ్ యూనిట్లో పల్సర్ మదర్ బోర్డులో పల్సర్లో ఉండే ఒక మదర్ బోర్డ్ని దాన్ని ట్యాంపరింగ్ చేశారు. ఈ రెండు కంపెనీలకి ఈ రకంగా ప పల్సర్ బోర్డు అనేది కింద ఉంటుంది, డిస్ప్లే బోర్డు అనేది పైన ఉంటుంది. అది జీవీఆర్ కంపెనీకి సంబంధించింది, ఇదేమో టోక్యం కంపెనీకి సంబంధించింది. ఈ రెండిట్లో కూడా వాళ్ళు ఒక చిప్ని ప్రోగ్రామ్ తయారు చేసిన ఒక చిప్ని ఇన్సర్ట్ చేయడం ద్వారా వీళ్ళు ఒక ప్రతి లీటర్కి సుమారుగా సిక్స్టీ నుంచి హండ్రెడ్ ఎంఎల్ తక్కువ పడేటట్టుగా ఒక ప్రోగ్రాం తయారు చేసిన చిప్ని దాంట్లో అమర్చారు. దీన్ని ఆన్ ఆఫ్ మోడ్లో కానీ రిమోట్ ద్వారా కానీ దీన్ని ఆపరేట్ చేస్తున్నారు. చేయటం వల్ల వాళ్ళకి ప్రజలకు తెలిసే అవకాశం లేదు. ఒకవేళ ఇది ఎవరైనా ఇండివిజువల్ కెపాసిటీలో లూజ్గా అమ్ముకో వచ్చిన వాళ్ళకి తెలియ తెలియకుండా అనుమానం రాకుండా ఉండటం కోసం వీళ్ళు ఆన్ ఆఫ్ బోర్డు అది స్విచ్ని ఆపరేట్ చేసి అది యాజ్ it is కొలతల ప్రకారం బయటకు వెళ్ళేటట్టుగా చూస్తారు. అది లూజ్ విషయంలో జరుగుతుంది. మిగతాదంతా కూడా వెహికల్స్ వచ్చేటప్పుడు దీన్ని ఇది ఆపరేట్ చేస్తారు, దీన్ని కంట్రోల్ చేస్తారు. దీంట్లో ఒక పెట్రోల్ బంకులో మనకు సపోజ్ సోమలదొడ్డ పెట్రోల్ బంక్ తీసుకుంటే లీగల్ మెట్రాలజీ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా దానికి సీల్ వేస్తారు. ప్రతి ప్రతి పెట్రోల్ బంక్కి కూడా వాళ్ళు ఒక సీల్ వేస్తారు. ఆ సీలు సీలు వేసిన దగ్గర నుంచి మేము ఇన్స్పెక్షన్ చేసిన డేట్ వరకు మేము చూస్తే సుమారుగా ఇరవై ఐదు లక్షల డీజిల్ కమ్ పెట్రోల్ డెలివరీ అయ్యింది, అంటే అమ్మకాలు జరిగినాయి. అంట్లో టెన్ పర్సెంట్ అంటే హండ్రెడ్ ఎంఎల్ తగ్గించేస్తే రెండు లక్షల యాభై వేల లీటర్స్ ప్రజలకు మోసం జరిగింది. అంటే దీని అమౌంట్ సుమారుగా రెండు కోట్ల యాభై లక్షలు ఉంటుంది బయట. అంటే ఇంత మేరకు ఒక్క ఒక్క పెట్రోల్ బంకులో ఈ స్థాయిలో మోసం జరిగింది. ఇది సాధారణంగా ఇప్పుడు చేయాలంటే రెండు వేల ఇరవై మూడు మోడల్లో టోక్యంలో రెండు వేల ఇరవై మూడు డిస్పెన్సింగ్ యూనిట్లో ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు డిస్పెన్సింగ్ యూనిట్ మోడల్లో దాన్ని ఓపెన్ చేయాలంటే ఒక ఓటీపీ వస్తుంది. ఇరవై రెండు నెంబర్లు గల ఒక ఓటీపీ వస్తుంది. అందులో ఒక పదకొండు నెంబర్లు గల ఓటీపీ డీలర్కి, పదకొండు నెంబర్లు గల ఒక ఓటీపీ టెక్నీషియన్కి వస్తుంది. ఈ రెండు కలిపితేనే అది ఓపెన్ చేయాలి. అంటే ఒక ట్యాంపరింగ్ చేయాలంటే ఈ రెండు ఓటీపీలు వచ్చి కలిపితేనే దాన్ని బోర్డు ఓపెన్ అవుతుంది. రెండోది ఇది ఒక అంటే ఈ విధంగా అది చేయగలిగే అవకాశం ఆ యూనిట్ I mean O T P లేకుండా అయితే చేసే అసాధ్యం, జరగదు. ఇంక రెండోది ఏంటంటే వీళ్ళు సీల్ చేసింది గమనించాము, యాజ్ it ఈజీగా ఉంది. యాజ్ it ఈజీగా ఉన్నప్పటికీ కూడా ఆ సీలు యాజ్ it ఈజీగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ట్యాంపరింగ్ చేశారు. అంటే ఎలా చేశారు అనేది వాళ్ళు మేము కూడా అది పరిశీలన చేస్తున్నాము. ఈ విధంగా ప్రజలకి సుమారుగా ఒక్కొక్క పెట్రోల్ బంక్ నుంచి ఈ స్థాయిలో మోసం అయితే జరిగింది. ఇక రిమైనింగ్ పెట్రోల్లో మన మిగతా పెట్రోల్ బంకులో కూడా ప్రజలకి తక్కువగా సిక్స్టీ నుంచి హండ్రెడ్ ఎంఎల్ సుమారుగా ప్రతి లీటర్కి తగ్గించి కొట్టడం ద్వారా ప్రజల్ని వీళ్ళు మోసం చేస్తున్నారు. ప్రజలు ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అయితే వీళ్ళకి ఏం చేస్తారు, మనము తెలుసుకునే విధానం ఏంటంటే వచ్చేటప్పుడు ఎక్కడైతే వాళ్ళకి ఎక్కువగా అమ్మకాలు ఉంటాయో అక్కడ ఉండేటట్టుగా దీన్ని ఏర్పాటు చేయటం. రెండోది, ఎక్కడైతే ఈ ట్యాంపరింగ్ జరిగిందో దాని దగ్గరికి వచ్చేటట్టుగా చేతులు ఊపి సైగ చేసి అక్కడికి వెళ్ళేటట్టుగా ప్రజలను డైవర్ట్ చేసి అక్కడ వాళ్ళకి ట్యాంపరింగ్ ఉన్న చోటకి జరిగేటట్టుగా జరగటం. ఈ రెండు రకాలుగా మేము మాకు తెలిసినంత వరకు జరిగింది. ఈ విషయంలో ప్రజలకు తెలియటం కోసమే, ప్రజల్ని అలర్ట్ చేయటం కోసమే మేము ఈ ప్రెస్ నోట్ ఏర్పాటు జరిగింది. ఇది పూర్తిగా కూడా మా డీజీ గారి ఆదేశాల మేరకు ఇవన్నీ మేము చేసాం. ఇది ఇది పత్రికాముఖంగా అందరికీ కూడా దీన్ని ప్రజలకు తెలియజేసుకుంటున్నాం.
మొత్తం జిల్లాలో ఎన్ని పట్టుకున్నారు సార్ రైస్?
మేము ఈ అనంతపురం అండ్ సత్యసాయి జిల్లాలో మూడు పెట్రోల్ బంకుల్లో ఆరు రకాల పంపింగ్ ద్వారా పని, అంటే ఒక పెట్రోల్ బంకుల్లో ఒకటి ఉండొచ్చు, దొరకచ్చు, రెండు దొరకచ్చు, మూడు దొరకచ్చు, అలా టోటల్గా ఆరు చేసాము. ఆరు ట్యాంపరింగ్ యూనిట్లు కనుక్కున్నాం. కానీ పట్టుకున్నది మాత్రం మూడు పెట్రోల్ బంకులే. మూడు పెట్రోల్ బంకుల్లోనూ ఆరు యూనిట్లను ట్యాంపరింగ్ చేసిన చిప్స్ను పట్టుకున్నాం.
సార్, ఇప్పుడు వీటి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు సార్? ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు సార్ వీటి మీద?
ఏమన్నా
ట్యాంపర్ చేసిన పెట్రోల్ బంకుల మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
అర్థం కాలే.
ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
ఏం చర్యలు తీసుకుంటారు?
వీళ్ళు ఆల్రెడీ దీని గురించి ఐఓసిఎల్ కంపెనీ అధికారులు, బీపీసీఎల్ కంపెనీ అధికారులు కూడా మా దగ్గరికి రావడం, వాళ్ళకి జరిగింది చెప్పడం, వాళ్ళు కూడా ఇమీడియట్లీ వాళ్ళకి నోటీస్ ఇచ్చి దాన్ని ఆ లైసెన్స్ ఏదైతే ఉందో దాని లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని చెప్పారు. ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు ఇచ్చింది కూడా మాకు చూపించారు. ఈ ఎవరైతే ఈ ట్యాంపరింగ్ చేశారో ఆ పెట్రోల్ బంక్ లైసెన్స్ అనేది క్యాన్సిల్ అయిపోతాయి. తర్వాత ఇక్కడ ఇక్కడక్కడ ఒక పాయింట్ చెప్పగలిగేది ఏంటంటే, ఇది టెక్నికల్ పర్సన్, కంపెనీకి సంబంధించిన టెక్నికల్ పర్సన్ కావచ్చు, ప్రైవేట్ పర్సన్ కావచ్చు, కానీ టెక్నికల్ పర్సన్కి సంబంధం లేకుండా జరిగే అవకాశం ఎంత మాత్రం లేదు. అది కంపెనీకి సంబంధించిన టెక్నికల్ పర్సనా, ప్రైవేట్ వాళ్ళ సపోర్టా అన్నది ఇంకా విచారణలో బయటకు రావాల్సి ఉంది. కానీ ఆ కోణంలో కూడా కంపెనీ అధికారులు, ఐఓసీఎల్ అధికారులు, బీపీసీఎల్ అధికారులు కూడా ఆ కోణం.